హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు సరయూస్ కిచెన్లో నేను మీకు fishcurry రెసిపీని చూపించబోతున్నానండి. ఈ రెసిపీ అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు fishcurry ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఇలా చేసుకొని తినండి, అస్సలు స్మెల్ ఉండదు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి సూప్తోనే అన్నం అంతా కూడా తినేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది సూప్ అనేది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీంట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేస్తున్నాము, అలాగే దీని మసాలా కూడా స్పెషల్ మసాలా అనమాట, చాలా చాలా బాగుంటుంది. సో ముందుగా అయితే ఇక్కడ నేను కేజీ చేపలు తీసుకున్నాను. ఇది బొచ్చ చేప అండి. మార్కెట్లో దీన్ని క్లీన్ చేయించుకొని వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నీళ్ళు ఏమి లేకుండా మొత్తం వంపుకున్న తర్వాత దీంట్లోకి రెండు స్పూన్లు కారము, ఉప్పు, అలాగే ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని పసుపు కూడా వేసుకొని మంచిగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక అరగంట ముందు పెట్టుకోవాలి. సో అప్పుడే మనకు ఫిష్లోకి ఉప్పు కారం బాగా పడుతుంది అనమాట. తర్వాత దీంట్లోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. సో ముందుగా ఒక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక పావు చెంచా వరకు నూనెను వేసుకోండి దీనిలోకి. తర్వాత నాలుగు నుంచి ఐదు లవంగాలు, అలాగే ఒక ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్కని, అలాగే ఒక పావు చెంచా మెంతులు, పావు చెంచా జీలకర్రని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి రెండు ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. రెండు ఉల్లిపాయలు కంప్లీట్గా కట్ చేసిన ముక్కల్ని వేసుకోవాలి. సో ఆయిల్ కొంచెం వేసుకోండి, లేదా డ్రై రోస్ట్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి మసాలా అనేది. తర్వాత ఒక టమాటోని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ అనేది కొంచెం సన్నగానే కట్ చేసుకోండి, ఈజీగా ఫ్రై అవుతుంది. సో దీనిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి chepalakura కోసం ఇలాగా ఒక పెద్ద కడాయిని పెట్టుకోండి. దీంట్లోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది కొంచెం నాన్ వెజ్లకి ఎక్కువగానే పడుతుందండి. సో ఇప్పుడు దీనిలోకి డైరెక్ట్గా మనం మసాలాని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ మసాలాని దీనిలోకి వేసుకోండి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ఫ్రై అయ్యే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలోకి రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా నిలువుగా చీలికలుగా చేసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిర్చి అలాగే ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మసాలా అనేది దీనిలోకి నేను వేసేది ఇప్పుడు ఆవకాయ నూనె అండి. ఆవకాయ పచ్చడిలో నూనె ఉంటుంది కదా, పైన నూనె. సో ఈ నూనెను వేసుకోవాలి. ఈ నూనె వేసుకుంటే మనకు chepalakura అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు ఇంతకుముందు వేయకపోయినా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఈ ఆవకాయ నూనె వేస్తే టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. సో ఈ నూనె కూడా వేసిన తర్వాత కొంచెం మనకు ఆ పేస్ట్ అంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, సో ఈ ముక్కలన్నింటినీ కూడా దీనిలోకి వేసుకోండి.
సో మనము వీటిని పద్దాక కదిలిచ్చాం కాబట్టి చక్కగా కడాయిలో ఇలా అరేంజ్ చేసి పెట్టేసుకోండి. ఇంకా మనం గరిట అనేది పెట్టకూడదండి. సో ఎంతసేపటికి ఇలాగా మూకుడిని కదిలిస్తూ ఉండాలి అంతే. ఇంకా ఇవి కొంచెం కాసేపు ముక్కలు అనేవి కొద్దిసేపు అలా మగ్గిన తర్వాత సో ముందుగానే చింతపండు ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. దీన్ని గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, కాసేపు ఆ గ్రేవీలో ఫిష్ ముక్కలు అనేవి మూత పెట్టి కాసేపు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం చింతపండుని రసం తీసుకొని పోసుకోవాలి. సో ముక్కలు కొంచెం మునిగేంత వరకు వాటర్ని అయితే పోసుకోండి. మిగతాది వాటర్ పోసుకోవచ్చు, కొంచెం గుజ్జు పోసుకొని తర్వాత ఇందులోకి కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ముక్కల్లో కొంచెం మ్యారినేట్ చేసి పెట్టేటప్పుడు సాల్ట్ వేసానండి. సో అందుకని ఇప్పుడు కొంచెం తక్కువగా వేసాను. ఇంకొంచెం వాటర్ పడితే పోసుకొని చక్కగా దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, కర్రీ అనేది ట్వంటీ మినిట్స్ తర్వాత కుక్ అయిందండి. కర్రీ అంతా కూడా పులుసు అంతా కూడా గ్రేవీ దగ్గరకు వచ్చేసింది. సో ఇప్పుడు మూత తీసి దీనిలోకి ఒక టీ స్పూను ధనియా పౌడర్ని అలాగే ఒక పావు చెంచా గరం మసాలా పౌడర్ని వేసుకోండి. కాసేపు కుక్ చేసుకోండి. చూడండి, సూప్ అనేది బాగా దగ్గర పడిపోయింది కదా. సో ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు దింపేసుకోవాలండి. మరీ చిక్కబడే వరకు ఇక్కడే ఉంచితే మనకు చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది అనమాట. సో చూడండి, మనకు ఆయిల్ అంతా తేలి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ ఫిష్ కర్రీని. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.